అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, ఆయన ఎవరికి దూరముగా ఉండువాడు కాడు. అపొస్తలుల కార్యం పదిహేడు ఇరవై ఏడు. ఆయన మనలో ఎవరికి దూరముగా ఉండువాడు కాడు. అవును, ఫిలిప్పీ నాలుగు ఐదు ఏడు వచనాలు చూస్తే ప్రభు సమీపంగా ఉన్నాడు గనుక దేనిని గురించి చింతించ పని లేదు. ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపన చేత కృతజ్ఞతాపూర్వకంగా మన విన్నపములు దేవునికి తెలియచేసినట్లయినా అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసు క్రీస్తు వలన మన హృదయాలకును మన తలంపులకును కావలి ఉంటుంది. మరి అలాగే కీర్తన నూట నలభై ఐదు పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చూస్తే తనకు మొరపెట్టి వారికి అందరికీ, తనకు నిజముగా మొరపెట్టి వారికి అందరికీ యెహోవా సమీపంగా ఉన్నాడు. తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును. వారి మొర ఆలకించి వారిని రక్షించును. యెహోవా తను ప్రేమించి వారిని అందరినీ కాపాడును. Praise lord. ఆయనను ఎఫెసీ రెండు పదమూడు చూస్తే మునుపు దూరస్థులమైన మనము ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వల్ల సమీపస్థులమై ఉన్నాము. కామా ప్రైజ్ లార్డ్. అంతేకాదు, యేసు క్రీస్తు రక్తము వలన సమీపస్థులమైన మన మనలో మరి మొదటి కొరింథీ మూడు పదహారులో చెప్పబడినట్లుగా యేసు యొక్క ఆత్మ మనలో నివసించుచున్నాడు కదా. ఆరు పంతొమ్మిది ఇరవై వచనాలు చూస్తే మరి మన దేహము పరిశుద్ధాత్మక ఆలయమై ఉన్నది కదా. అవును, మనకు సమీపంగా ఉండే దేవుడు మాత్రమేనా? మనతో మనలో మన నుండి వేరు చేయలేకుండినంతగా ఐక్యమైపోయిన దేవుడు. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మనము ఆయన ఆలయమై ఉన్నాము. మన దేహము మన దేహమునందు ఆయన నివసించుచున్నాడు గనుక మన దేహముతో మన దేవుని మహిమపరచవలసిన వారము. అవును, ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధురా, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మాకు దూరముగా ఉండు ఉండకుండా నిమిత్తమే ప్రభువైన యేసు క్రీస్తు వారిని పంపి ఆయన రక్తం ద్వారా నీకు సమీపస్థులుగా చేసినారు. ఆ తర్వాత క్రీస్తు యొక్క ఆత్మను మాలో మాలోనికి మా మధ్యను పంపి మీతో ఐక్యపరచు పరుచుకున్న మీ అద్భుతమైన ప్రేమ సంకల్పమునకే నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, కోట్లాది వందనాలు దేవా, నీకు స్తుతులు, స్తోత్రాలు. దేవా, సమీపముగాను నాలో మాలో మాతో మా మధ్యను నివసిస్తున్న నీ ప్రేమకై కోట్లాది స్తుతులు, స్తోత్రాలు. అందరికై ఎల్లవేళలా మా ఎల్లరము కృతజ్ఞత కలిగి మా దేహంతో మిమ్మును మహిమపరచునట్టి కృపను మా ఎల్లరికీ దయచేయమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం.
దేవుడు మిమ్మల్ని దీవించును గాక.